అందరికీ నమస్కారం. Welcome to Dharma series. మొదటిగా ధర్మమే ప్రకాశం, ధర్మమే జగత్తుకు ప్రాణం, ధర్మమే జీవనానికి ఆధారం. సత్యం నడిచిన అడుగు చిన్నదైన దైవం దానిని మహాయజ్ఞంగా చూస్తుంది. అబద్ధం ఒక మెరుపు, ధర్మం మెరిసే సూర్యుడు. చీకటి ఎప్పుడు త్వరగా వస్తుంది, కానీ వెలుగు శాశ్వతం. అధర్మం గెలిచినట్టు కనిపించేది కాలం వేసే మాయ మాత్రమే. నీతికి నిలబడిన హృదయాన్ని ప్రపంచం పరీక్షిస్తుంది, కానీ ప్రకృతి మాత్రం రక్షిస్తుంది. ధర్మం గర్జించడం కాదు, బలంగా నిశ్శబ్దంగా నిలబడటం. ఎవరు చూడకపోయినా సత్యం చూస్తుంది, ఎవరు వినకపోయినా ధర్మం వింటుంది, ఎవరు సహాయం చేయకపోయినా నీతే నీకు బలమవుతుంది. అన్యాయానికి శబ్దం ఉంటుంది, ధర్మానికి ప్రభావం ఉంటుంది. అబద్ధం చెప్పే మాటలకు బలముండొచ్చు, కానీ సత్యం పలికే హృదయానికి దివ్యం ఉంటుంది. స్వార్థం వెంబడి నడిచిన దారి చీకటి, సర్వభూత హితం కోసం నడిచినట్టే దీప్తి. ధర్మమే మనిషి హృదయానికి దిక్సూచి, అధర్మం చూపే దారికి అంతం చెరువు. ధర్మం నడిచేది నెమ్మదిగా, కానీ చేరేది శాశ్వతం. నీతి గెలవడం ఆలస్యం, కానీ ఓటమి ఎప్పుడు కాదు. ధర్మం రక్షిస్తే అదే నిన్ను రక్షిస్తుంది. ఇది మాట కాదు, సృష్టి న్యాయం. మనిషి వేసే ప్రతి అడుగును కాలం రాస్తుంది, కానీ ఆ అడుగుల తీర్పు ధర్మమే చెబుతుంది. పాపం చేత బలహీనుడు గెలవచ్చు, కానీ ధర్మం చేత మహానుభావుడు జన్మిస్తాడు. సత్యం కొంచెం బాధిస్తుంది, అబద్ధం చివరికి నాశనం చేస్తుంది. ధర్మం ఆలస్యంగా రాదు, సమయానికి వచ్చే నిశ్శబ్ద శక్తి అది. సత్యం ఎంచుకున్న వాడే విజేత, ధర్మం నడిచిన వాడే శాశ్వతం. ధర్మం కోసం నిలబడు, ఎందుకంటే సత్యమే నీ నిజమైన బలం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.